హాయ్ గాయ్స్, నేను మీ మాస్ మామ శ్రీకాంత్. నేను చెప్పే విషయం ఇప్పుడు నమ్మే వాళ్ళకి నిజం, నమ్మని వాళ్ళకి అబద్ధం. అది నమ్మడం నమ్మకపోవడం మీ చేతుల్లో ఉంటుంది. ఒకసారి ఈ వీడియో చూడండి. మొత్తం బెడ్స్ అన్నీ కూడా ఫుల్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ ఉన్న పేషెంట్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ బైక్ యాక్సిడెంట్స్ అండ్ ఎత్తు నుంచి పడిపోయిన వాళ్ళే ఉన్నారు. ఎత్తు నుంచి పడిపోవడం, బైక్ accident, ఈ కారణం ఏదైనా కానీ తలకి దెబ్బ తగలడం వల్ల బ్రెయిన్లోనే బ్లడ్ క్లాట్ అయ్యి దానివల్ల ఒక ఒక సైడ్ చెయ్య కాలు పనిచేయని పరిస్థితి వీళ్ళందరితో కూడా. దీనికోసం ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఒకసారి ఈ వీడియో కూడా చూడండి.
మర్చిపోయాను. భూమాత, నేను పెట్టి ప్రతి అడుగు ఓ అడుగులో కాకుండా ఓ ముద్దులో తీసుకో. ఏ? సీత. అమ్మమ్మ.
చూసారు కదా ఈ సీను. సినిమాలో ఈ సన్నివేశం చూసినప్పుడు నాకు ఏం అర్థం కాలేదు. మ్యాక్స్ ఒక ten or eleven years back garikapati గారు ఈ వీడియో కోసం మాట్లాడారు. అప్పుడు ఏం చెప్పారంటే, మనం పొద్దున్న లేవగానే భూదేవి తల్లికి దండం పెట్టుకుని మన రోజును ప్రారంభించడం వల్ల అయ్యే ప్రమాదాల నుంచి ఆవిడ మనల్ని కాపాడుతుంది. అంటే ఒక పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయ్యే వాళ్ళకి చిన్న చిన్న గాయాలు తగలడం, చిన్న చిన్న గాయాలు అయ్యేవాళ్ళు ఎటువంటి గాయాలు కాకుండా బయటపడడం, ఇటు ఇలా జరుగుతుంది అని చెప్పారు ఆయన. గత తొమ్మిది సంవత్సరాలుగా నేను దాన్ని పాటిస్తున్నాను. ఈ తొమ్మిది సంవత్సరాలు నా బండి ఎన్నిసార్లు స్కిడ్ అయినా అన్నిసార్లు కూడా బండి దిగకుంటూ వెళ్తుంది, నేను వెనకాల నడుచుకుంటూ వెళ్ళేవాడిని. నేను ఆటోమేటిక్గా నుంచుంటాను, ఎలా నుంచుంటానో నాకే తెలియదు. ఇది నేను చూసిన నా నిజ జీవితంలో జరిగిన సంఘటన. ఒకే ఒక్కసారి ఆ వర్డ్ వస్తుందని బండి గమ్ముని బ్రేక్ కొట్టడంతో స్కిడ్ అయ్యి పడిపోయిన రోడ్డు మీద. డివైడర్ మీద పడినా తల పగిలిపోవాలి. లక్కీగా కాళ్ళు చేతిలో కొట్టుకుపోయి బయటపడ్డాను నేను. నేను చెప్పే విషయం కనుక మీకు ఇది నిజం అనిపిస్తే, ఇది నమ్మాలి అనిపిస్తే, మీకు దేవుడి మీద భక్తి ఉంటే మనస్ఫూర్తిగా పెట్టి ఒక నమస్కారం తప్పితే రూపాయి కూడా ఖర్చు లేదు. ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి. నాకేమో మంత్రాలు శ్లోకాలు రావు. పొద్దున్న లెగ్గాలని భూదేవి తల్లి నేను చేసిన తప్పు ఏమైనా ఉంటే మన్నించని ఒక దండం పెట్టుకుంటాను అంతే. అంతకుమించి నేను ఏమీ చేయను. ఆ తల్లి తొమ్మిది సంవత్సరాల పాటు ఎన్నిసార్లు నా బండి స్కిడ్ అయినా చిన్న గాయం కూడా అవ్వకుండా నన్ను కాపాడుకుంటూ వచ్చింది. మీరు కూడా పెట్టుకుంటారని కోరుకుంటున్నాను. నమ్మేవాళ్ళు ఖచ్చితంగా పొద్దున్నే మనస్ఫూర్తిగా ఒక నమస్కారం పెట్టుకోండి, రూపాయి కూడా ఖర్చు లేదు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. మీ మాస్ మామ శ్రీకాంత్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నలుగురికి పంపించండి. జై శ్రీరామ్.